హాయ్ అండి, welcome to Madhulahari creations in Telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, తిరిగి నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తున్నానండి. హైదరాబాదు వచ్చేటప్పుడు ఫుల్ వర్షం అండి. అంటే narasapuramలోనే నేను ట్రైన్ ఎక్కాను, అక్కడి నుంచి ఫుల్ వర్షం అండి. వర్షంలో ప్రయాణం చేయాలంటే అంటే ఎంత ట్రైన్ ప్రయాణం అయినప్పటికీ చాలా చిరాగ్గా ఉంటుంది కదా. అంటే వెదర్ చల్లగా ఉన్నప్పటికీ మనకి అన్కంఫర్ట్గా ఉంటుంది జర్నీ. ఎక్కడైనా లగేజ్ తడిసిపోతుందేమో అంటే ఈ ట్రైను అంటే ట్రైన్ అయినప్పటికీ మనం జర్నీ చేసేటప్పుడు ఈ విండోస్ ఏమైనా ఓపెన్ ఉంటే వాటర్ లోపలికి కొడుతుంది కదా. నేను ఇంటి దగ్గర నుంచి బియ్యం అయ్యి తెచ్చుకుంటాను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి. ఇవేమైనా తడిసిపోతాయేమో అని ఒకటే టెన్షన్ అండి. కానీ విజయవాడ వచ్చే వరకే ట్రైన్ అంటే వర్షం ఉంది, తర్వాత తగ్గిపోయింది. దేవుడి దయ వల్ల ఏమీ లగేజ్ తడవలేదు. కానీ మా జర్నీ చాలా ఎక్కువ అండి. మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీన్కి ట్రైన్ ఎక్కితే నైట్ మనం ట్రైన్ దిగేసరికి నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. అంటే వాడిచ్చే టైము నైన్ ఫిఫ్టీన్ కానీ మనము దిగేసరికి టెన్ అయిపోతుంది. ఇంటికి వచ్చేసరికి లెవెన్ అవుతుంది. అదే పిల్లలతో ఇంత జర్నీ చేయాలంటే చాలా కష్టం కదా. కానీ నాతో మా పిల్లలు రాలేదు, అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నారు. ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా, మేము అప్పుడే రామని చెప్పారు. కానీ వెదర్ చూస్తే మాత్రం చాలా కూల్గా చక్కగా ఉంది. కానీ మనం జర్నీ చేయడానికి మాత్రం అన్కంఫర్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి జర్నీ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.